Hi friends, praise Lord. So ఈ దినం మనం కొన్ని పాటలు పాడుకోవచ్చు. దేవుడు నా చేత రాయించిన పాటల్లోనే చిన్న ప్రేయర్ చేసుకొని కొన్ని పాటలు పాడుకొని బైబిల్ చదువుకొని ముగించుకోవచ్చు ఈరోజు ప్రేయర్. ముందుగా నీ కృపయే శాశ్వతం, నీ దయ ఆయుష్కాలం ఉండు అన్న పాట పాడుకోవచ్చు. నీ కృపయే శాశ్వతం. కృపయే శాశ్వతం, నీ దయాయుష్కాలముండును, నీ ప్రేమ నన్ను విడువదు నా ప్రభువా వందనం. నీ కృపయే శాశ్వతం, నీ దయాయుష్కాలముండును, నీ ప్రేమ నన్ను విడువదు నా ప్రభువా వందనం. నీ కృపయే శాశ్వతం. ఇరుకులలో ఇబ్బందులలో ఆదుకున్నది నీ హస్తము, వ్యాధులలో బాధలలో ఆదరించెను నీ వాక్యము. ఇరుకులలో ఇబ్బందులలో ఆదుకున్నది నీ హస్తము, వ్యాధులలో బాధలలో ఆదరించెను నీ వాక్యము. నన్ను బలపరచినది నీ హస్తమే, నన్ను విడువక నడిపించును. నన్ను ఎన్నడు వీడని నీ దయ నాకు తోడుగా ఉండెను. నన్ను బలపరచినది నీ హస్తమే, నన్ను విడువక నడిపించెను. నన్ను ఎన్నడు వీడని నీ దయ నాకు తోడుగా ఉండెను. నీ కృపయే శాశ్వతం. నీ దయాయుష్కాలముందును, నీ ప్రేమ నన్ను విడువడు. నా ప్రభువా వందనం, నీ కృపయే శాశ్వతం. నిందలలో బాధలలో నెమ్మదినిచ్చెను నీ వాక్యము. దుఃఖములో కష్టములో ఓదార్పునిచ్చెను నీ కృప. నిందలలో బాధలలో నెమ్మదినిచ్చెను నీ వాక్యము. దుఃఖములో కష్టములో ఓదార్పునిచ్చెను నీ కృప. విడువక నన్ను ప్రేమించెను, కడవరకు నడిపించును. నీ దయాయుష్కాలముందును కలకాలం నిలచును. విడువక నన్ను ప్రేమించెను, కడవరకు నడిపించును. నీ దయాయుష్కాలముందును కలకాలం నిలచును. నీ కృపయే శాశ్వతం. నీ దయాయుష్కాలముందును, నీ ప్రేమ నన్ను విడువదు. నా ప్రభువా వందనం, నీ ప్రేమ నన్ను విడువదు. నా ప్రభువా వందనం, నీ కృపయే శాశ్వతం. సో దేవుని కృప ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. దేవుని దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. దేవుని ప్రేమ మనల్ని ఎప్పుడు విడిసిపోదు. అందుగురించి మనం ఎప్పుడు దేవునికి స్తుతి చెల్లించే వాళ్ళగా ఉండాలని ఈ పాట తెలియజేస్తుంది. Thank you friends. ఇంకా మనం పాట పాడుకోవచ్చు.
యెహోవాను స్తుతించెదము, మన దేవుని స్తోత్రించెదము అన్న పాట పాడుకోవచ్చు. ఆయన చేసిన అద్భుత క్రియలను గానం చేయుదము అన్న పాట మనం పాడుకోవచ్చు. యెహోవాను స్తుతించెదం, మన దేవుని స్తోత్రించెదం. ఆయన చేసిన అద్భుత క్రియలను గానము చేయుదము. ఆయన చేసిన అద్భుత క్రియలను గానము చేయుదము. అది ఎంతో మంచిది, అది ఎంతో మనోహరం. స్తోత్రము చేయుదము, మనము సంతసించెదము. అది ఎంతో మంచిది, అది ఎంతో మనోహరం. స్తోత్రము చేయుదము, మనము సంతసించెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. యెహోవాను స్తుతించెదం, మన దేవుని స్తోత్రించెదం. యెహోవాయే యెరూషలేమును కట్టగలిగిన సమర్థుడు, చెదరిన ఇశ్రాయేలును పోగు చేసే నాదుడు. యెహోవాయే యెరూషలేమును కట్టగలిగిన సమర్థుడు. చెదరిన ఇశ్రాయేలును పోగు చేసే దేవుడు. గుండె చెదరిన వారినంతా బాగు చేసే దేవుడు. గుండె చెదరిన వారినంతా బాగు చేసే దేవుడు. వారి అన్ని గాయములను కట్టగలిగే సమర్థుడు. వారి అన్ని గాయములను కట్టగలిగే సమర్థుడు. యెహోవాను స్తుతించెదం, మన దేవుని స్తోత్రించెదం. ఆయన చేసిన అద్భుత క్రియలను గానము చేయుదము. ఆయన చేసిన అద్భుత క్రియలను గానము చేయుదము. యెహోవాయే దీనులను లేవనెత్తే దేవుడు. భక్తి లేని ప్రజలను నేల కూల్చే నాదుడు. యెహోవాయే దీనులను లేవనెత్తే దేవుడు. భక్తి లేని ప్రజలను నేలకూల్చే నాదుడు. పశువులకు పిల్ల కాకులకును పోషణాధారం నాయనే. పశువులకు పిల్ల కాకులకును పోషణాధారం నాయనే. మంచి గోధుమాలిచ్చి మనలను తృప్తిపరిచే దేవుడు. మంచి గోధుమాలిచ్చి మనలను తృప్తిపరిచే దేవుడు. యెహోవాను స్తుతించెదం, మన దేవుని స్తుతించెదం. యెహోవాను స్తుతించెదం, మన దేవుని స్తుతించెదం. ఆయన చేసిన అద్భుత క్రియలను గానము చేయుదము. ఆయన చేసిన అద్భుత క్రియలను గానము చేయుదము. అది ఎంతో మంచి అది ఎంతో మనోహరం. స్తోత్రము చేయుదము మనము సంతసించెదము, అది ఎంతో మంచిది, అది ఎంతో మనోహరం. స్తోత్రము చేయుదము మనము సంతసించెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. యెహోవాను స్తుతించెదం, మన దేవుని స్తుతించెదం. యెహోవాను స్తుతించెదం, మన దేవుని స్తుతించెదం. హల్లెలూయా. నిజంగా మనం దేవుని స్తుతించడం స్తోత్రించడం మనకు ఎంతో మంచిది, అది ధన్యకరం. Thank you friends. So ఇప్పుడుతో మనం సాంగ్స్ ముగించుకోవచ్చు. దేవుని వాక్యం చిన్న చూద్దాం, ఏదో ఒకటి జస్ట్ రెండు మాటలు. బైబిల్ నుంచి దేవుని మాటలు కొంచెం చదువుకోవచ్చు.
కీర్తనలో నూట పంతొమ్మిది అధ్యాయము నూట ఐదు నుంచి నూట పన్నెండు వరకు చదువుకోవచ్చు. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ న్యాయ విధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపు. యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము. నీ న్యాయ విధులకు నీ న్యాయ విధులను నాకు బోధింపుము. నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రములను నేను మరువను. నన్ను పట్టుకొనుటకే భక్తిహీనులు ఉరి ఒడ్డిరి, ఆయనను నీ ఉపదేశం నుండి నేను తొలగి తిరుగుటలేదు. నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించున్నాను. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము. దేవుడు తన ప్రశ్న దీవెంచుగాక. సో ఇందులోని ఇక్కడ నూట ఐదులో ఏం చెప్తున్నారంటే దావీదు మహారాజు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉంది అంటాడు. సో మనం ఎటు పోవాలన్నది ఈ వాక్యం ద్వారా మనకి గైడెన్స్గా ఉపయోగపడుతుంది. సో వెలుతురు వస్తు మనకి ఈ వాక్యం మనకి వెలిగిస్తుంది అనమాట. లేదంటే ఈ వాక్యం లేదనంటే మనం చీకట్లో ఉండిపోయేవాళ్ళం. కాబట్టి ఇక్కడ వాక్యం అనేది ఒక వెలుగుగా మన దారిని, మన నడతల్ని సరి చేసుకో చూసుకోవటానికి, సరిగా చూసుకోవటానికి ఉపయోగపడుతుంది అనమాట. నీ న్యాయ విధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును. ఒకసారి ఈ దేవుని వాక్యాలు మన హృదయంలోకి వచ్చిన తర్వాత మన మనస్సు మీద అవి ప్రభావం చూపిస్తాయి. చూపించినప్పుడు ప్రభా, నీ మాట చెప్పున నేను నడుచుకుంటాను అని మన మనసులో తీర్మానం చేసుకుంటాం, దేవునికి ప్రమాణం చేసుకుంటాం. అయితే మనం చేసుకున్న ప్రమాణాన్ని నిలబెట్టుకోవాలి, అంటే మాట మీద నిలబడాలని ఈ వాక్యం సెలవిస్తుంది అనమాట.
ఒక దగ్గర ఉంటుంది, ప్రసంగిలు ఉంటుంది, మనం ఎప్పుడన్నా మొక్కుకుంటే దేవునికి అది ఆటోమేటిక్గా చెల్లించాలట. మన ఆపదలో ఉన్న కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు ఆ కష్టాల నుంచి మనల్ని బయట పెట్టాలని మనం మొక్కుకుంటాం. అయితే దేవుడు ఆ కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తాడు. అలాంటప్పుడు మనం ఏదైతే మొక్కున్నామో లేదా మనం దేవునికి ఏదైతే ప్రమాణం చేసామో దాన్ని నెరవేర్చకుండా మనం ఉండిపోకూడదు, పక్కా నెరవేర్చాలి అనేసి ప్రసంగిలు కూడా చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఈ యొక్క కీర్తనకారుడు చెప్తున్నాడు అనమాట. మాట మీద మాట నెరవేర్చుకోవాలి. అలాగే యెహోవా, నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. సో ఈ యొక్క కీర్తనకారుడికి శ్రమ వచ్చింది. శ్రమ అంటే చిన్న శ్రమ కాదు, మిక్కిలి శ్రమ. అలాంటి శ్రమలోనే ఈ యొక్క దేవుని మాట చెప్పిన అతను బ్రతికింపబడుతున్నాడని అతను గమనించాడు. సో మనం కూడా మనకు శ్రమ వచ్చినప్పుడు సో దేవుని వాక్యం మీద మనం ఆధారపడాలి. ఆధారపడితే ఆ శ్రమ నుంచి మనం బయట తప్పనిసరిగా పడతాం అనమాట. ఎందుకంటే దేవుడు మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. నెక్స్ట్ నూట ఎనిమిదిలో యెహోవా నీ నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులను నాకు బోధింపుము. సో దేవునికి మన నోటిలోంచి స్వేచ్ఛగా వచ్చే ఒక అర్పణ మనము చెల్లించాలి. ఎప్పుడైతే మనము ఆ యొక్క స్వేచ్ఛార్పణ మన నోటి ద్వారా చెల్లించ చెల్లిస్తామో అవి దేవుడికి ఇంపైన సువాసన ఉండి వాటిని దేవుడు అంగీకరించేవిగా ఉంటాయి. సో సేమ్ టైం మనకి దేవుని యొక్క ఆ యొక్క గైడెన్స్ కూడా మనకి దొరుకుతుంది అనమాట. నెక్స్ట్ నూట తొమ్మిదిలో నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినా నీ ధర్మశాస్త్రము నేను మరువను. అంటే ఈ యొక్క కీర్తనకారుడికి ఎప్పుడు ఏదో ఒక భయం అన్నమాట, ఏదో ఒక శ్రమ వెంటాడుతుంది లేదా భయం వెంటాడుతుంది అనమాట. ఎప్పుడు ఇతని ప్రాణం పోద్దో తెలియదు అన్నట్టు వెంటాడుతుంది. తన ప్రాణాన్ని అరచేతుల్లో పెట్టుకొని ఉన్నాడు అనమాట. అయినా సరే ఆ కష్టాల్లో, ఇబ్బందుల్లో, రిస్క్లో ఉన్నా సరే ఈ యొక్క దేవుని ధర్మశాస్త్రాన్ని ఆయన మరవట్లేదు. సో దేవుని వాక్యాన్ని ధ్యానించడం కానీ, ఆ వాక్యం చెప్పిన నడవడం కానీ ఆయన ఎట్టి పరిస్థితులు మర్చిపోవట్లేదు. సో దాని ప్రకారమే నడుచుకుంటున్నాడు అనమాట. సో మనం కూడా మన జీవితాల్లో అప్పుడప్పుడు మనకు శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వస్తుంటాయి. మనుషులు ఉన్న తర్వాత అందరికి వస్తాయి. ఒక సామెత ఉంటుంది, మనుషులకు రాకపోతే మానులకు వస్తాయి కష్టాలు అని. కాబట్టి పక్కా మనకి ఏదో టైంలో ఆపదలు, కష్టాలు, ఇబ్బందులు ఎలాగొస్తాయో తెలియదని వస్తాయి. వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, సో శ్రమ, దేవుని వాక్యంలో మాట ఉండదు, శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతగాని వాడు అగుదువు అని అంటాడు. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు మనం కృంగిపోకుండా దేవుని వైపు చూడాలి, దేవుని వైపు నిరీక్షించాలి, దేవుని వాక్యం మీద ఆధారపడాలి. ఆధారపడితే మనకి ఎంతో గొప్ప విడుదల అనేది దేవుడు సమయోచితమైన సహాయాన్ని మనకు పంపిస్తాడు. నెక్స్ట్ నూట పదిలోనే నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియుడ్రి, అయినను నీ ఉపదేశం నుండి నేను తొలగటలేదు. సో మనకి ట్రాప్ చేస్తారనమాట. దేవుడు అంటే భయం భక్తి లేని వాళ్ళు మనల్ని ఎలాగైనా పట్టుకోవాలని ఉరి ఒడ్డుతారు. అయినా సరే మనము వాళ్ళు ఒడ్డిన ఉర్లికి మనము గాబరా అయిపోయి మనం ఇబ్బంది పడవసరం లేదు. సో దేవునికి మనము ప్రేయర్ చేస్తే ఆటోమేటిక్గా అవి అన్ని పరిస్థితులు, అన్ని చిక్కుముళ్ళ నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అప్పుడు మనము సో ఆ యొక్క దేవుని ఉపదేశాల నుండి మనము ఎట్టి పరిస్థితులు కూడా తిరగం అనమాట, వైదొలగము. దేవుని వాక్యం చెప్పిన మనం కానీ వెళ్ళిపోయినట్లయితే ఆ భక్తిహీనులు ఒడిన ఉరిల్ని దేవుడు తెంపేస్తాడు అనమాట. ఉరి తెంపబడిను, మనం తప్పించుకున్న వారు అయి ఉంటాం. నెక్స్ట్ నూట పదకొండవ వచనంలో నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించున్నాను. సో మన హృదయానికి ఏదైతే ఆనందం ఇస్తాయో అది దేవుని మాటలని ఈ యొక్క ఈ భక్తుడైన దావీదు మహారాజు సెలవిస్తున్నాడు అనమాట. సో మనం కూడా దేవుని వాక్యాన్ని ఎంతో హృదయానికి ఆనందించేదిగా మనం ఎంచుకోవాలి. నిజంగా వాక్యాన్ని ధ్యానిస్తే మనకు ఎంతో ఆ యొక్క ఫీల్ వస్తుంది అనమాట. చాలా మంచి మనము ఒక దగ్గర నీ వా నీ ఆజ్ఞలు నాకు దొరికిన తోడనే అవి క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నేను భావిస్తున్నానని ఒక దగ్గర ఉంటుంది. సో అలాగే ఎంతో క్రొవ్వు మెదడు అంటే మంచి టేస్ట్ ఫుడ్ ఎలాగైతే ఉంటుందో అలా మన హృదయాన్ని కూడా ఈ దేవుని వాక్యాలు ఎంతో ఆనందాన్ని ఇచ్చేవి ఉంటాయి. కాబట్టి ఇలాంటి మాటలు ఒక నిత్య స్వాస్థ్యంగా భావిస్తున్నాడు. అంటే ఎటర్నల్ ప్రాపర్టీగా, ఎప్పుడు ఎడ ఎడతెరిగిపోకుండా ఉన్న ప్రాపర్టీగా ఈ యొక్క దేవుని మాటల్ని ఈ యొక్క భక్తుడైన దావీదు అనుభవిస్తున్నాడు అనమాట. కాబట్టి ఇదే అనుభవాన్ని మనం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే మనకి మన పితరులు మనకన్నా ముందు తరం వాళ్ళు ఏం చేస్తారంటే మనకి గైడెన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఇచ్చిన గైడెన్స్లో మనం కూడా వెళ్ళిపోతే సో మన లైఫ్కి డోకా ఉండదు అనమాట. కాబట్టి ఈ దేవుని వాక్యాన్ని లేకపోతే ఈ దేవుని మాటల్ని మనకి ఎంతో మనకు హృదయానికి ఆనందాన్ని ఇస్తాయి. మనం కూడా వీటిని ఒక నిత్య స్వాస్థ్యంగా, మంచి ట్రెజర్గా మనము దీన్ని భావించుకోవాలి.
ఇంకో దగ్గర ఉంటుంది, వేలాది బంగారు నాణ్యముల కన్నా ఎంతో విలువైనట దేవుని మాటలు. సో అలాంటి స్వాస్థ్యం అన్నమాట. నెక్స్ట్ నూట పన్నెండులో నీ కట్టలను గైకొంటుకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, అది ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయం. ఫైనల్గా ఈ యొక్క కీర్తనకారుడు ఏంటంటే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటున్నాడు అనమాట. ఏంటంటే దేవుని కట్టడల్ని గైకొంటకి హృదయాన్ని నేను లోపరుచుకుంటున్నాడు. మన హృదయం ఏంటంటే బైబిల్ చెప్తుంది ఘోరమైన వ్యాధి కలదా అంటాడు, దాన్ని గ్రహించగలవాడు ఎవడంటాడు. ఎలాంటి ఘోరమైన వ్యాధి గల హృదయాన్ని మనం లోపరుచుకుని మన కంట్రోల్లో పెట్టుకుని చేయాలంటే అది గొప్ప పని. ఈ బుద్ధి లేని గుర్రాలని అలాగే కంచర గాడిదల్ని వాటిని లోపరుచుకోవాలంటే వాటి నోరుకి కళ్ళెం పెట్టాలట. అది కూడా దేవుని వాక్యంలో ఉంటుంది. సో అలాంటి మరి మన హృదయాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలంటే సో చాలా స్ట్రాటజీ కావాలా. కాబట్టి ఆ ప్లాన్ అంతా మనము ఎలా మన కంట్రోల్లో పెట్టుకోవాలని మనం ఆలోచిస్తూ దేవుని మీద ఆధారపడాలి. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడుతుందో మనము మన మన ఆధారానికి ఆధారం ఏంటంటే దేవుడే. కాబట్టి ఆ యొక్క దేవుడు మన హృదయాన్ని లోపరుచుకున్నట్లు చేస్తాడనమాట మనం. లేదంటే మన హృదయము మనం చెప్పినట్టు విందో, ఎందుకంటే అది ఘోరమైన వ్యాధి కలది. సో మనం కూడా మన హృదయాన్ని కంట్రోల్లో పెట్టుకున్నట్టు ఉండాలి. మన హృదయాన్ని లోపరుచుకోవాలన్నమాట. హృదయాన్ని లోపరుచుకుని మన హృదయాన్ని దేవుని వైపు తిప్పుకున్నట్లు ఉంటే మనకు విపరీతమైన బ్లెస్సింగ్స్ ఉంటాయి. అదే మన హృదయాన్ని ఉన్న దేవుడిచ్చిన హృదయాన్ని సాతాను వైపు తిప్పుకున్నట్లయితే మన జీవితం నాశనం అయిపోద్ది. కాబట్టి మన హృదయాన్ని దేవుని వైపు తిప్పుకోవాలి. ఆ తిప్పుకోవాలంటే మన హృదయాన్ని మనం లోపరుచుకోవాలి. లోపరుచుకుని నిత్యంగా మన నిత్యమైన నిర్ణయం తీసుకోవాలి. ప్రభువా, నా యొక్క హృదయాన్ని నీ వైపే త్రిప్పుతాను, నీకు సమర్పిస్తాను అని మనము సరైన నిత్యమైన నిర్ణయం తీసుకుంటే ఆ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించి మనకి ఆ నిత్య జీవం అనేది ప్రసాదిస్తాడు. సో నిత్య మనం ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటాం అన్నమాట దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క బ్లెస్సింగ్స్తో. Thank you friends. ఇంతటితో మనం ఈ యొక్క దేవుని మాటలు ముగించుకోవచ్చు. Thank you, thank you, thank you, love you.